మాట్లాడదాం. సింగిరి బాబు గారు నమస్తే అండి.
పిడివాదనకు దిగారు కదండి కూటమి ప్రభుత్వం.
రైట్ బాబు గారు,
నమస్తే మేడం.
వీళ్ళు.
బాబు గారు మహిళలకు ఉచిత బస్సు క్లారిటీ హామీ ఇచ్చారు, కానీ అదే మహిళలకు కూటమి ప్రభుత్వంలో రక్షణ ఎందుకు కరువైంది? ఇలాంటి చర్యలు జరిగినప్పుడు మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు? ఇలాంటి అఘాయిత్యాలు జరిగినప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు? కూటమి ప్రభుత్వం ఏం చేయబోతోంది? దీన్ని యాక్షన్ దీనిపైన యాక్షన్ సీరియస్గా ఉంటున్నాయా లేవా?
ఖచ్చితంగా మేడం, ముందుగా మీకు తోటి ప్యానలిస్టులకి ప్రైమ్ నైన్ వీక్షకులకి శుభోదయం. యాక్చువల్గా మనం గమనిస్తే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఎంతమంది ఫీమేల్ నుంచి ఎమ్మెల్యేస్ ఉన్నారని చూస్తే పద్నాలుగు మంది ఉన్నారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఒక్క మంది ఉన్నారు. ఇది ఒక్కటి గమనిస్తేనే కూటమి ప్రభుత్వం మహిళలకి ఖచ్చితంగా పెద్దపీట వేస్తుంది, లేదా వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంది అనే విషయాలు అనే విషయం ప్రస్ఫుటంగా మనకు అర్థమవుతుంది. మేడం వినిపిస్తుందా మేడం నా వాయిస్?
ఎస్ ఎస్ కొంచెం క్లారిటీ లేదండి, క్లారిటీ లేదు కొంచెం.
హలో,
ఓకే
అవును మేడం, నా వాయిస్ నాకే వినిపిస్తుంది.
మాట్లాడండి.
వినిపిస్తుందా మేడం? కొంచెం గట్టిగా మాట్లాడమంటారా?
ఓకే ఓకే చెప్పండి చెప్పండి.
యా, అదే మేడం, ఇప్పుడు మనం గమనిస్తే కూటమి ప్రభుత్వంలో ఎంతమంది మహిళా ఎమ్మెల్యేలు ఉన్నారు, లేదు రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ప్రభుత్వంలో జగన్ గారి ప్రభుత్వంలో మనకి ఎంతమంది మహిళా ఎమ్మెల్యేలు ఉన్నారు అనే విషయం గమనిస్తేనే అర్థమైపోతుంది. అప్పుడు పద్నాలుగు మంది ఉన్నారు, ఇప్పుడు ఇరవై ఒక్క మంది ఉన్నారు. ఖచ్చితంగా మహిళల్ని కూటమి ప్రభుత్వం అంటే రెండు మూడు పార్టీలు కూడా కూటమి ప్రభుత్వంలో మూడు పార్టీలు కూడా ఎంకరేజ్ చేస్తున్న విషయం మనకు అర్థమవుతుంది. చాలా విషయాలు మాట్లాడుతున్నారు, మహిళలకి అన్యాయాలు జరుగుతున్నాయి ఇంకోటి. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు దిశ అనే చట్టాన్ని తీసుకొచ్చారు మేడం. ఊరికే దాన్ని ఏదో ఒక మేము తీసుకొస్తున్నామని చెప్పారే కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి చట్టం చేశారు దాన్ని, అదేమంటే కేంద్ర ప్రభుత్వం ఆమోదించాలంటారా? రాష్ట్రంలో ఉన్న మహిళల భద్రతకు సంబంధించిన చట్టం తేవడంలో కేంద్ర ప్రభుత్వం పాత్ర ఉంటుంది మేడం. ఈ విషయాలు కూడా తెలియకుండా ఏదో మభ్యపెట్టాలని మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. సరే, మన ఏదైతే ప్రశాంత్ రెడ్డి గారి గురించి మాట్లాడితే మనం, ఆవిడ చాలా హోందాగా ఏదైతే కరెక్ట్ గా రాజకీయాల్లో మాట్లాడాలనో అంతవరకే మాట్లాడారు. అంటే మీరు అవినీతి చేయడం వల్ల ఓడిపోయారు, మీరు ఇసుక దోచేశారు, మీరు ఏదైతే మట్టిని తరలించడంలో అరవై అడుగుల వరకు గుంటలు ఆడడం వల్ల ఇద్దరు పిల్లలు పడి చనిపోయారు, ఆ విషయాలు కూడా పట్టించుకోకుండా చేశారు కాబట్టి మీరు ఓడిపోయారని మాట్లాడారు.
ఎస్
సరే, దానికి ముందు చాలా ముందు కూడా మాట్లాడింది సార్ గారు, దాని కౌంటర్ గానే ఆవిడ మాట్లాడారు. ఆవిడ మాట్లాడిన దానికి కౌంటర్ ఇవ్వగలగాలి. అది లేనప్పుడు ఏం చేస్తారంటే మేడం, పర్సనల్ విషయాలకు దిగుతారు. నేను నేను చెప్పదలుచుకున్నాను, ఆమె బెదిరించి పెళ్లి చేసుకున్నారు అని ఈయనకి చెప్పారా మేడం? బెదిరించి పెళ్లి చేసుకున్నారని నన్ను బెదిరించి పెళ్లి చేసుకున్నారు ఆయన కేసు పెట్టారా మేడం? ఎందుకు అలా పర్సనల్గా దిగాల్సిన అవసరం వచ్చింది మేడం? ఆయన పిచ్చోడు అని అంటారు. ఏదైతే రాజకీయాల్లో ఉన్న ఒక సీనియర్ లీడరు, ఈయన ఆరు సార్లు లేదా ఇంకో వాళ్ళ ఫాదర్ మూడు సార్లు గెలిచాం, నలభై ఐదు సంవత్సరాల పాటు మేము రాజకీయం చేస్తున్నాం నెల్లూరు జిల్లాలో అన్నప్పుడు ఖచ్చితంగా కొంచెం విజ్ఞతతో మాట్లాడాలి కదా మేడం. కాబట్టి ఎమ్మెల్యేలను పట్టుకొని ఈ విధంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు కదా. ముక్కు పచ్చలారని బిడ్డలు చేసుకొచ్చి పెళ్లి చేస్తారు అంటే ఏమంటారంటే ఎంత ఏమంటారు మేడం, పర్వర్ట్గా మాట్లాడుతున్నాడు మేడం మనిషి.
మరి వీళ్ళైనా మరి వీళ్ళైనా మహిళలకు రెస్పెక్ట్ ఇచ్చేది?
ఇవన్నీ అంటే ఇంకా మారకుండా YCP అధికారంలో ఉన్నప్పుడు ఎలా ప్రవర్తిస్తుందో.
ఇప్పటికి కూడా అలానే ప్రవర్తిస్తే
బాబు గారు బాబు గారు ముక్కు పచ్చలారని పిల్లని తీసుకొచ్చానని నేను పెళ్లి చేసేవాడిని అంటున్నారు కదా, మరి వీళ్ళేనా YCP ప్రభుత్వ హయాంలో అంతమంది మహిళలకు సీట్లు ఇచ్చాము, అంత రెస్పెక్ట్ ఇచ్చాము అని అంటున్నారు? మరి ఎవరు పిహెచ్డి చేశారు ఇందులో?
అదే మేడం, ఆ విషయాలే మాట్లాడారు ప్రశాంత్ గారు, ఆ విషయాలే మాట్లాడారు. ఏదైతే మీరు అన్యాయం చేయడంలో లేదా అక్రమాలు చేయడంలో పిహెచ్డీ చేశారని మాట్లాడారు. వీళ్ళు కూడా మాట్లాడగలిగితే ఏదైనా ఇష్యూ ఉంటే ప్రజలకు సంబంధించిన ఇష్యూలు మాట్లాడితేనే YCP ప్రభుత్వం లేదా YCP పార్టీకి ఉపయోగపడుతుందని ఫస్ట్ నుంచి చెప్తున్నాం మేడం, వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా. కానీ అవన్నీ పట్టించుకోకుండా ఎంతసేపు అయినా ఇలా వ్యక్తిత్వ హనాలు దిగడం కానీ ఇంకొకటి కానీ ఇదే జరుగుతుంది. సరే మేడం, ఇంకంటే ఇది పెద్ద ఇష్యూ అయితే కాదు, ఎందుకంటే ఇద్దరు రాజకీయంగా ఒకే కాన్స్టిట్యున్సీలో కంటెస్ట్ చేసిన వాళ్ళు కాబట్టి వాళ్ళ మధ్య జరిగిన విషయం. ఖచ్చితంగా ఆయన బేషరతుగా సమా అంటే ఆయన క్షమాపణ చెప్పేస్తే బాగుండేది. అలా కాకుండా దాన్ని ఇంకా సమర్థించడం వల్లే కార్యకర్తలు మనం చూసాం మేడం, ఎలక్షన్ అప్పుడు కూడా సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఫ్యాన్స్ ఉండరా, వాళ్ళు కొట్టరా, వాళ్ళు మీ మీద దాడులు చేయరా అని మాట్లాడలేదా మేడం? ఇప్పుడు కూడా వాళ్ళకి ప్రశాంత్ గారికి ఫ్యాన్స్ ఉన్నారు, మహిళలందరూ హర్ట్ అయ్యారు. మహిళను పట్టుకొని, మహిళా ఎమ్మెల్యేని పట్టుకొని ఆ విధంగా మీరు మహిళలకు మేము పెద్దపీట వేస్తాం, చిన్న చీర ఇస్తాం ఇవన్నీ చెప్పడం కాదు కదా, నిజంగా గౌరవించాలి కదా. అలా గౌరవించలేదు కాబట్టి మహిళలందరూ తిరగబడ్డారండి. దానిలో తప్పే ఉంది. ఇంకొకసారి అలా మాట్లాడకుండా ఉంటారనే దానికోసమని సత్వర న్యాయం జరిగినట్టు భావిస్తున్నాం ఈ ఇష్యూని. ఆయన అలా మాట్లాడాల్సింది కాదు కదా, మాట్లాడినా కూడా తిరిగి మళ్ళీ క్షమాపణ చెప్పు ఉండాల్సింది, లేదో దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ఉండాల్సింది. అలా లేకుండా సమర్థించుకోవడం ఎంతవరకు కరెక్ట్? మళ్ళీ తిరిగి మీరే కోర్టులో పోతారు, మీరే అనేసి మీరే కోర్టులో పోతా ఉంటారు. ఇది కరెక్ట్ కాదు మేడం, ఇది సరైన ఇది తీసుకురాదనేది ఉద్దేశం మేడం.
రైట్
ఎన్నో ఎన్నో ఉంటాయి రాజకీయంగా మనకి ఎన్నో ఉంటాయి మేడం, అవన్నీ కరెక్ట్ కాదు.
రైట్.